Hello everyone, welcome to my channel. నేను మీ అరుణ. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని దేవుని కోరుకుంటున్నానండి. మేమైతే ఈరోజు ఏరు దాటుకొని మరీ ఈతకాయల కోసం వచ్చేసామండి. ఇదిగో ఈత చెట్లు. నా చిన్నప్పుడు ఇదిగో ఈత చెట్టు, eetha pallu రాలాయి, ఈత పళ్ళపై ఈగలు వాలాయి అని పెద్ద పెద్ద గొంతులేసుకొని అరుస్తూ మరీ చదువుకునే వాళ్ళమండి. మీరు కనుక ఈ పాఠం చదువుంటే నాకు ఒక చిన్న కామెంట్ చేయండి. ఇదిగో ఈత చెట్లు చూడండి ఎలా ఉ చూడండి eetha pallu ఎలా ఉన్నాయో. చెట్లల్లోనే మాగిన పండ్లను తింటుంటే చాలా బాగుంటాయండి. ఏ కల్తీ లేదు ఇక్కడ. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మా ఊళ్ళో ఈతకాయలను ఏమంటారో తెలుసా? అబ్బా, ఈతకాయలని అంటాం. మరి మీ ఊళ్ళో ఏమంటారు? ప్లీజ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.